Hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? క్యాబేజీ పకోడీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. క్యాబేజీ ఇలా మంచిగా తురుముకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆ తర్వాత కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత దీంట్లో తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. 1 కప్పు శనగపిండి, 1 కప్పు బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఇలా అన్నీ కలిసే విధంగా 5 to 10 minutes మంచిగా కలుపుకోవాలి. అసలు వాటర్ అనేది వేయొద్దు, అప్పుడే మంచిగా వస్తుంది పకోడీ అనేది. మంచిగా క్రిస్పీగా స్పైసీగా చాలా బాగుంటుంది. ఆనియన్స్ పకోడీ కన్నా ఇలా క్యాబేజీ పకోడీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీరే చెప్తారు నాకు. ఇలా మంచిగా పిండి అనేది కలుపుకున్న తర్వాత వేడి వేడి ఆయిల్లో ఇలా పకోడీలాగా వేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ హెల్దీ రెసిపీ ఇది. స్నాక్స్ అనుకోవచ్చు, మంచి స్నాక్స్. వర్షం పడుతున్నప్పుడు ఇలాంటి మంచి మంచి స్నాక్స్లు అయితే చేసుకోవచ్చు. బయట నుంచి వర్షం పడంగానే నూడిల్స్ అనేసి, మంచూరియా, లేకపోతే చిన్న చిన్న పునుగులు అనేసి ఇవన్నీ తీసుకొస్తారు. ఇంట్లోనే హెల్దీగా ఎలా చేయాలో తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. బయట ఫుడ్ అసలు ప్రిపేర్ చేయకండి, ఇలాంటి ఇంట్లోనే హెల్దీగా చేసుకోవచ్చు. నేను ఇలా పకోడీలాగా చేసుకున్నాను, నెక్స్ట్ అప్పలాగా కూడా చేసుకున్నాను. ఇదే పిండితోని అప్పలాగా కూడా చేసుకున్నాను. చాలా బాగుంటుంది. ఆనియన్స్ పకోడీ కన్నా ఇదే బెస్ట్ అండి. ఒకసారి ట్రై చేయండి. క్యాబేజీ పకోడీ ఎప్పుడైనా ట్రై చేశారా లేదా కామెంట్ చేయండి నాకు. ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. సింపుల్గా మంచిగా క్యాబేజీ పకోడీ అనేది చేసుకోవచ్చు. మంచిగా వేడి వేడి ఆయిల్లో ఇలా పకోడీలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేసి మంచి కలుపుతూ మంచి కలర్ వచ్చేదాకా వెయిట్ చేసి తీసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది పకోడీ అనేది. చూడండి మంచిగా ఫ్రై అవుతూ ఉన్నాయి. కలుపుతూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా పకోడీ చూడండి ఎంత టెంప్టీగా అనిపిస్తుందో, చాలా బాగుంది పకోడీ అనేది, మంచిగా వచ్చేస్తున్నాయి. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్లో లాంగ్ వీడియోస్ పెడుతూ ఉంటాను, లాంగ్ వీడియోస్ కూడా వాచ్ చేయండి. షార్ట్ వీడియో చూస్తున్నారు, ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, లైక్స్ ఇస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా మంచిగానే పెరుగుతుంది. దగ్గర దగ్గర ఇప్పుడు నాకు 10K subscriber వచ్చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. కానీ లాంగ్ వీడియోస్ చూస్తలేరు. లాంగ్ వీడియోస్ కూడా చూసి ఇలాగనే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా అనేది ఈ పకోడీ అనేది ఇలా చేసుకున్నాను. ఇప్పుడైతే ఇలా అప్పల్లాగా కూడా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదే పిండితోని ఇలా కొంచెం వెరైటీగా అప్పల్లాగా చేసుకుంటున్నాను.
ఇలా అప్పల్లాగా వేసుకోవడమే. ఓకే, ఇలా రెండు విధాలుగా చేసుకుంటున్నాను నేను. అప్పల్లాగా పకోడీలాగా చేసుకున్నాను. ఇలా మొక్కజొన్న అప్పలు ఉంటాయి కదా, స్వీట్ కార్న్ది కార్న్ అప్పల్లాగా ఇలా అప్పల్లాగా వేసుకున్నాను. ఇది కూడా చూడడానికి చాలా బాగుంది, క్రిస్పీగా వచ్చింది. ఇది కూడా చాలా healthy and tasty cabbage pakodi అనేది రెడీ అయిపోయింది. నేను ఇలా రెండు విధాలుగా చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియో మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇలా ఇంకో స్టెప్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా అప్పల్లాగా వేసుకుంటున్నాను ఇంకో స్టెప్. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా అప్పల్లాగా వేసుకోవడమే. నేను ఎలా వేస్తున్నానో చూడండి. ఇక్కడ వీడియో అనేది కొంచెం స్పీడ్లో పెట్టాను. ఇలా అప్పల్లాగా చేసుకోవడమే. ఇలా పకోడీ, ఇది అయితే పకోడీ అండి. అప్పలు కూడా చూపిస్తున్నాను. ఇలా అప్పల్లాగా పకోడీలాగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye bye.